మనం ఈజీ నేను నడిపి అంటే కొంచెం మన ఆలోచించి తెలుస్తుంది, చూసినట్టు నడిపిన కొంచెం.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న రెండు బండ్లు కూడా మారుతి స్విఫ్ట్ DZIRE VXL, రెండు కూడా రెండు వేల ఇరవై నాలుగు మోడలే. మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. ఈ బండి బానెట్ ఒకటి ఈ ఎడ్జ్ మీద డెంటింగ్ అయింది, ప్లస్ ఇన్సూరెన్స్ రెండు బండ్లకు కూడా ఇన్సూరెన్స్ లేదు. ఈ బండి వచ్చేసి ముప్పై వేలు తిరిగింది, ఈ బండి వచ్చేసి నలభై వేలు తిరిగింది. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకొని రెండు కూడా ఎల్లో బోర్డులు, మనం కావాలంటే వైట్ బోర్డు వేయించుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, నవంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై నాలుగు జూలై మ్యానుఫ్యాక్చరింగ్, అక్టోబర్ రిజిస్ట్రేషన్, రెండు కూడా ట్వంటీ ఫోర్ రిజిస్ట్రేషన్ బండ్లే. రెండు బండ్లు కూడా తెలంగాణ లోకల్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండ్లు కాదు. రెండు బండ్లకు లోన్ లేదు, మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. నాకు తెలిసి ఈ బండ్లకు కంపెనీ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ ఉంటుంది, వన్ ఇయర్ దాకా నిల్డిప్పు, ఆ తర్వాత థర్డ్ పార్టీ ఉంటుంది. ఇప్పుడు అందుకే వాళ్ళు ఇన్సూరెన్స్ లేదని ఎక్స్ప్లెయిన్ చేసారు. మేము కూడా అదే విషయం మీకు చెప్తున్నాం. బానెట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏపీసీ రిప్లేస్ కాలేవు. ఈ ఒక్క బండి మాత్రం ఈ ఎడ్జ్ మీద దేనికో గుద్దినట్టున్నాడు. మరి ఆ టైంలో హెడ్ లైట్ రిప్లేస్ అయిందా లేదా మనకు తెలియదు. షోరూమ్ ట్రాక్లో ఒకవేళ వాళ్ళు షోరూంలో వేపిస్తే అది కనబడుతుంది, బయట వేయిస్తే మాత్రం కనబడది. నాకున్న అవగాహన ప్రకారం చెప్తున్నా. మీకు నచ్చితే మీరు షోరూంలో కూడా తీసుకుపోయి చూపెట్టుకోరి. ఓకే అంటే ఒకవేళ షోరూంలో రిప్లేస్ అయిందనుకో, మనం నేను చెప్పింది నిజం, బయట వేయిస్తే నేను నిజం చెప్పినా అది ప్రూఫ్ ఉండదు కాబట్టి అబద్ధం అవుతుంది. ఒకసారి బండ్లు మొత్తం చూసుకోర్రి. నచ్చితే ఆ బోర్డుల మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంటుంది సార్, తమ్ముంది, తమ్మునికే కాల్ చేయరి. డీలర్ తోటి కాన్ఫరెన్స్ కాల్, ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మీ దగ్గర ఒక పదివేలు, కస్టమర్ దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్ వస్తుంది, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్. బండ్లు జెన్యున్ ఉన్నాయి, రీడింగ్ గ్యారంటీ ఉంది. లైవ్లో వచ్చి బండ్లు చూసుకోరు సార్. రెండు బండ్లు వేరే వేరే పార్టీలే, ఒక పార్టీ కాదు. ఒకటేమో టీఎస్ జీరో సెవెన్ ఉంది, ఒకటేమో మహబూబ్నగర్ రిజిస్ట్రేషన్ అనుకుంటా. రెండు కాకపోతే ఒకటి హైదరాబాద్లో నడిపించేటోళ్ళు, వాళ్ళు కాల్ చేసి మన దగ్గర తీసుకొచ్చి బండ్లు పెట్టిపోయారు. ఒకసారి బండ్లు మొత్తం చూడు, నచ్చితే ఆ నెంబర్ కాల్ చేయండి. అదే ఆ బానట్ కాబట్టి కస్టమర్లకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం ఇది ఎట్లుంటుంది సార్. ఈ బానట్ చూసుకోరి, షోరూమ్ నుంచి వచ్చిన బానట్, ఇది ఒరిజినల్ లైన్. ఇది ఏదైతే ఉందో ఈ షోరూమ్ నుంచి వస్తుంది. మనం గిచ్చితే ఇక్కడ మనకు లబ్బరి వెల్డింగ్ది ఇట్లా పేస్ట్ వస్తుంది. ఇది ఈ రోజులలో బయట కూడా వేయిస్తారు కానీ ఇంత ఒరిజినాలిటీ ఉండదు, బయట వేయించింది. దాన్ని మనం ఏర్పాటు చేయొచ్చు. ఈ బండి చూడుర్రి, ఇక్కడ పెయింట్ పడ్డది, ఒరిజినలే, ఒరిజినల్ కాదంటలేను, ఒరిజినల్. కానీ ఇక్కడ ఏదో మూల మీద చిన్నగా డ్యామేజ్ అయితే కస్టమర్ దీనికి పెయింట్ వేయించిండు లోపల సైడు. ఒరిజినల్ ఇక్కడ వెల్డింగ్ కూడా అయింది చిన్నగా. ఈ క్లిప్ది స్క్రూ డ్రైవర్ దేపో, స్క్రూ డ్రైవర్ దేపో.
సార్ ఒరిజినలే, కాకపోతే ఇక్కడ చిన్న వెల్డింగ్ టాకా పడ్డది. వీళ్ళు దేనికోసమో ఇది ఇప్పి సెట్ చేద్దామని చూసిర్రు, కానీ వెల్డింగ్ టాకా పడి మళ్ళీ వదిలేసిర్రు. అందుకే పెయింట్ వేసిర్రు ఇక్కడ. మీ బానట్ ఒరిజినలే, షోరూమ్ నుంచి వచ్చింది. కాకపోతే ఏంటంటే ఈ సైడు చిన్న టచ్అప్ అవ్వడం వల్ల ఇది సెట్ చేసిండు మెకానిక్. సెట్ చేసి లైట్గా పెయింట్ వేయించారు లోపలికి వెళ్ళి. బానెట్ మాత్రం షోరూమ్దే ఉంది, ఎందుకంటే బానెట్ బయటకు తీయలేరు, పాన పెట్టలేరు. ఫెండర్ కూడా షోరూమ్దే ఉంది. మీరు వాళ్ళు పేస్ట్ చేసినప్పుడు దానికి సంబంధించిన కడిగినప్పుడు ఇందులో పడ్డది అది. దానికి సంబంధించి హెడ్ లైటు కంపెనీది అయి ఉండొచ్చు, అవ్వకపోవచ్చు. ఈ స్కానర్ బట్టి కూడా తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవయో తారీఖు. ఇటు సైడ్ స్టిక్కర్ లేదు, అటు స్టిక్కర్ ఉంది, ఇటు లేదు. ఈ హెడ్ లైట్ ఆ హెడ్ లైట్ మాత్రం రిప్లేస్ అయింది. ఇది ఇక్కడ దెబ్బ తాకింది, ఇక్కడ దెబ్బ తాకింది. ఈ హెడ్ లైట్ మారింది, ఇది కంపెనీ హెడ్ లైట్ కాదు, ఇది company head light. Front position అయితే ఒరిజినల్ ఉంది. ఈ పట్టికి కూడా పాన పెట్టిర్రు. బండి రైట్ సైడ్ రైట్ సైడ్ ఈ హెడ్ లైట్ దగ్గర తగిలింది, కానీ ఏ పీస్ లోపల ఎక్కడేం డ్యామేజ్ కాలే, అప్రాన్ వరకు ఒరిజినలే ఉంది. బానట్ దాల్దాం. ఇంజన్ సీల్ ఉంది, గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. వేసి బానట్ వేసి. గ్లాసులు అవి మారలేవు సార్, కంపెనీ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. టూ ఎయిర్ బ్యాగ్ బండి, ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్, లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ముంగటి బంపర్ పెయింట్ అయింది. మారుతి స్విఫ్ట్ DZIRE ఇప్పుడు రోస్ట్ డ్యామేజ్. ఇంకా బంపర్ క్లిప్లకి వెళ్ళి వెళ్ళిపోయింది, టైల్ ల్యాంప్ డ్యామేజ్. ఈ హైదరాబాద్ బండ్లు అంటే సిటీలో ట్రాఫిక్ వల్ల చిన్న చిన్న డ్యామేజ్లు అవుతాయి. డిక్కీ డోర్ ఒరిజినల్, డిక్కీ గ్లాసులు ఒరిజినల్, గ్లాసులు ఏవి మారలేవు సార్ బండి. స్టెప్ని వాడిరు, సిల్ టైరే ఉంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. ఎందుకైనా మంచి షోరూంలో చెక్ చేయించుకోరు సార్. బండికి డెంట్లు బాగున్నాయి, కొత్త బండే కదా. డోర్లన్నీ ఒరిజినల్. మాన్యువల్ చాబీ స్టార్ట్, ముప్పై వేల ముప్పై ఏడు కిలోమీటర్ తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. కంపెనీ నుంచి వచ్చిన touch screen music system, manual normal A C వస్తుంది. Four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంది. ఈ బండి వచ్చేసి దీనికి కూడా సేమ్ టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కాకపోతే ఇది రీడింగ్ ఎక్కువ ఉంది, దానికి దీనికి ఒక పదివేలు వరకు. ఇది కూడా dickey door original, stepney zero. ఇది కంపెనీ స్టెప్ని అపోలో. నలభై వేలకే టైర్లు వీకినాయి బండి. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి. కస్టమర్ మళ్ళీ టైర్లు వేసినట్టున్నాడు.
ఇది రీడింగ్ డౌటే ఉంది సార్, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. నలభై నాలుగు వేల ముప్పై కిలోమీటర్ తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, నార్మల్ ఏసీ ఉంది, సేమ్ సేమ్ బండి. సీట్ కవర్లు డ్యామేజ్ ఉన్నాయి, బ్రేక్ పైడీలు దంగింది. రీడింగ్ డౌటే సార్. ఈ బండి షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. టైర్లు సిల్లు ఉన్నాయి. ఈ అలాయ్ వీల్, ఇది వీల్ క్యాప్ డ్యామేజ్ అయిందంటే రైట్ సైడ్ ఎక్కడ గుద్దినట్టున్నాడు. ఈ బంపర్లకి వెళ్ళి క్లిప్పులు వెళ్ళిపోయి కంపెనీ హెడ్ లైట్లే ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. అప్రాన్లోకి బానట్ ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. ఇది రీడింగ్ ఓల్ రాసిర్రు, ఇది నలభై నాలుగు వేల ముప్పై. ఓకే. ఈ బండి ధర ఏడు లక్షల నలభై వేలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి ధర ఏడు లక్షల డెబ్బై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ రెండు బండ్లు కూడా తెలంగాణ లోకలే సార్. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో బండ్లు చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే పదివేలు పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఈ బండి టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది, ఆ బండి tail lamp original. Okay sir, నమస్తే, జై శ్రీరామ్.